నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ప్రజల రక్షణ కోసం ముందుండేది పోలీసులేనని సీఎం నారా చంద్రబాబు నాయుడు అన్నారు. విధి నిర్వహణ కారణంగా తమ కుటుంబంతో సరిగ్గా గడపలేని పరిస్థితి వారిదని చెప్పారు. మంగళగిరిలోని 6వ బెటాలియన్ లో పోలీసులు అమరవీరుల సంస్మరణ దినం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సీఎం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తొలుత పోలీస్ అమరవీరుల స్తూపం వద్ద సీఎం నివాళులర్పించారు. అనంతరం పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా అమరుడు వారి పుస్తకాన్ని సీఎం ఆవిష్కరించి మాట్లాడారు. ఫ్యాక్షనిజం, నక్సలిజం, రౌడీయిజాన్ని అణచివేయడంలో పోలీసులు మంచి పేరు తెచ్చుకున్నారు. ప్రజల కోసం పరుగులు పెడుతూ విధులు నిర్వహిస్తున్నారు. తమ సంతోషాన్ని త్యాగం చేసి పోలీసులకు సహకరిస్తున్న కుటుంబ సభ్యులకు సెల్యూట్ చేస్తున్నా. ప్రజలు ఆస్తులు కాపాడాలనే తపన పడే సిబ్బంది ఉన్నారు. మానవత్వంతో స్పందించే పోలీసు అధికారులు ఉన్నారని సీఎం చంద్రబాబు అన్నారు.
మంది పోలీసులు అమరులయ్యారు. వీరికి నివాళులర్పిస్తున్నాను. వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. ప్రజల రక్షణ కోసం ప్రాణాలు సైతం పణంగా పెడుతున్న పోలీసులంటే నాకు ఎప్పుడూ గౌరవం ఉంది, ఉంటుంది. మీరు చేసేది కేవలం ఉద్యోగం కాదు, మీరు చేసేది నిస్వార్థ సేవ, దేశం కోసం త్యాగం అని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. లా అండ్ ఆర్డర్, అభివృద్ధి, సంక్షేమం, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు, సుఖ సంతోషాలు, ప్రజలకు భద్రత, ఇవన్నీ కూడా ఒకదానిపైన ఒకటి ముడిపడి ఉన్న అంశాలు. సమాజంలో అలజడులుంటే పెట్టుబడులు రావు. అందుకే నేను ఎప్పుడూ లా అండ్ ఆర్డర్ పైన ఖచ్చితంగా ఉంటాను. No compromise on crime, zero crime అన్న లక్ష్యంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఏవి పోలీసులంటే ఒక brand. Factionism, naxalism, communism, rowdyism అణిచివేయడంలో మీరు దేశంలోనే మంచి పేరు తెచ్చుకున్నారు. ప్రమాదం కావచ్చు, నేరం కావచ్చు, విపత్తు కావచ్చు, కరోనా లాంటి మహమ్మారి కావచ్చు, ముందుండి ప్రజల కోసం మొదటి అడుగు వేసేది పోలీసులే. మీ కుటుంబాలకు సమయం ఇవ్వరు, మీ పిల్లలతో గడపలేరు, ఎప్పుడు ఎటు పరిగెత్తాలో తెలియదు. పండగైనా పబ్బమైనా ఎండైనా వానైనా పగలైనా రాత్రైనా ప్రజల కోసం పరుగులు పెడతారు. ఎప్పుడు విధులకు వస్తారు. విధుల కోసం కుటుంబాలు వదిలి వస్తున్న మీకు మీ తమ సంతోషాలను త్యాగం చేసి మీకు సహకరిస్తున్న మీ కుటుంబ సభ్యులందరికీ
మహిళా సాధికారత రక్షణ కోసం సీఎం చంద్రబాబు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. అందులో భాగంగా శక్తి యాప్ ను తీసుకొచ్చారన్నారు. ఈ మేరకు మంగళవారం పోలీసులు సంస్మరణ దినోత్సవం సందర్భంగా పోలీసు అమరవీరులకు హోంమంత్రి అనిత నివాళులర్పించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ డ్రగ్స్, గంజాయి అక్రమ రవాణాను నిరోధించేందుకు ఏర్పాటు చేసిన ఈగల్ టీం సమర్థవంతంగా పనిచేస్తుందన్నారు. ఆపరేషన్ సేఫ్ పేరిట విద్యార్థుల్లో అవగాహన పెంచేందుకు చర్యలు చేపట్టామన్నారు.
ఈ రోజు ఒక సాధారణ సంస్మరణ దినం కాదు. దేశ భద్రతకు, అదేవిధంగా రాష్ట్ర భద్రతకు మరియు ప్రజారక్షణకు పోలీస్ వ్యవస్థ చేసిన అపూర్వమైన త్యాగానికి చిహ్నమైన పవిత్రమైన రోజు. 1959 అక్టోబర్ 21 లడఖ్లోని అత్యంత క్లిష్టమైన వాతావరణంలో మంచు పర్వతాల మధ్య చైనా దురాక్రమణదారులను ఎదుర్కొని వీరమరణం పొందిన 10 మంది సాయుధ పోలీస్ అమరవీరుల స్ఫూర్తిని ఈ రోజు మరొకసారి మనందరం కూడా గుర్తు చేసుకుంటున్నాం. పోలీస్ అంటే ఒక ధైర్యం, పోలీస్ అంటే ఒక బాధ్యత, పోలీస్ అంటే ఒక త్యాగం. ఈ పోలీస్ వృత్తిలో అడుగు పెట్టిన రోజు నుంచి కూడా ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రజాసేవే పరమాధేయంగా మీరందరూ చేస్తున్న కృషికి మరొకసారి మీ అందరికీ కూడా పాదాభివందనం చేయాలి. ఎందుకంటే ఒక పక్క నుంచి వృత్తి ధర్మం నిర్వర్తిస్తూ, ఒక పక్క నుంచి ప్రజాసేవనే సాధారణ సేవ కాకుండా ప్రజాసేవే మీకు పరమావధిగా భావించి ప్రజల కోసం రాత్రి పగళ్ళు పనిచేసే పరిస్థితి మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి. రాష్ట్రంలో ప్రజలందరూ కూడా, దేశంలో ప్రజలందరూ కూడా ప్రశాంతంగా ఉన్నారు అంటే పైన పోలీస్ అనే వ్యక్తి మా గురించి పనిచేస్తున్నారు, మా భద్రతకు రక్షణ వలయంగా నిలబడ్డారు అన్న ఒకే ఒక్క ధైర్యంతో ఈ రోజు ప్రజలందరూ కూడా ఉండే పరిస్థితి. అదేవిధంగా రాష్ట్రంలో ప్రజలందరూ పండగ వాతావరణంలో ఉంటే మీరు మాత్రం విధి నిర్వహణలో రోడ్డు మీద ఉండే పరిస్థితి. అయినప్పటికీ కూడా మీ కుటుంబ సభ్యులకి ఈ సందర్భంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. మిమ్మల్ని వెన్నంటి ప్రోత్సహిస్తూ ప్రజారక్షణలోని, దేశ రక్షణలోని, ప్రజారక్షణలోని కూడా ముందుండి నడిపించినందుకు మీ కుటుంబ సభ్యులకి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా గౌరవ మాన్యశ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడర్. ఈ రోజు రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో ముందుండడమే కాకుండా అనేకమైన పెట్టుబడుల కింద మన రాష్ట్రానికి తీసుకురావడంలో ముందుండి నడిపిస్తున్నారు. ఈ రోజు రాష్ట్రానికి పెట్టుబడి రావాలన్నా, అభివృద్ధిలో ముందుకెళ్లాలన్నా, సంక్షేమం సక్రమంగా జరగాలన్నా కూడా ఈ రోజు మనందరం కూడా ప్రజలందరూ కూడా నిర్భయంగా ప్రజ భద్రత పటిష్టంగా ఉండే పరిస్థితి ఉండాలి. దానికి ప్రత్యేకంగా మన ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, డీజీపీ గారి సారథ్యంలో మన ఆంధ్ర పోలీస్ నేర నియంత్రణలోనే కాకుండా తమ బాధ్యతను నేర పరిశోధనలో కూడా సమర్థవంతంగా నిర్వహించే పరిస్థితి కనిపిస్తా ఉంది. దేశంలోనే ఆధునికతను, సాంకేతిక విధానాలను అవలంబ చేసుకుని నేర నియంత్రణ, నేర పరిశోధనలో ముందుండడం వేయటం అనేది నిజంగా ఒక మంచి పరిణామం కింద భావించాలి.
పర్టికులర్ గా ఎప్పుడు కూడా మహిళా రక్షణే దేశ రక్షణగా ఎక్కువగా భావించే వ్యక్తి, మహిళా రక్షణకి పెద్దపీట వేసే వ్యక్తిగా ప్రతిసారి.
గూగుల్ ఏఐ డేటా సెంటర్ పై బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ విశాఖపట్నంలో ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ సందర్భంగా మాధవ్ పలు కామెంట్స్ చేశారు. ప్రపంచం మొత్తం మాట్లాడుకునే ప్రత్యేక ప్రదేశంగా విశాఖ మారిందన్న మాధవ్ విశాఖ గ్లోబల్ క్యాపిటల్ గా మారబోతుందని చెప్పారు. గూగుల్ ఏఐ హబ్ విశాఖకు రావడం గొప్ప పరిణామమని చెప్పిన మాధవ్ ప్రతిపక్షాల ప్రగతిని ఓర్వలేక మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే కుమారుడు ప్రియాంక ఖర్గే దిగజారుడు వ్యాఖ్యలు చేస్తున్నారని మాధవ్ విమర్శించారు.
ప్రతిపక్షాలు ఈ యొక్క ప్రగతిని తట్టుకోలేక మాట్లాడుతున్న తీరు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కర్ణాటక సంబంధించిన అనేక పరిశ్రమలు కర్ణాటక వదిలి ఇవాళ మన ప్రాంతానికి మిగతా ప్రాంతానికి వెళ్లే విధంగా బ్లాక్ బక్ అనే కంపెనీ ఇవాళ బయటకు రావడం జరిగింది. అనేక కంపెనీస్ బయటకు వస్తున్న పరిస్థితి. ఎందుకు ఈ విధంగా ఏంటంటే బెంగళూరు కంజెషన్ పెరిగిపోయింది, ఇక్కడ ట్రాఫిక్ జామ్స్ అవుతున్నాయి, పాట్ హోల్స్ ఎక్కువైపోయి గార్బేజ్ ఫిల్డ్ కర్ణాటకగా మారింది. సో ఎక్కడైతే ఆపర్చునిటీస్ తగ్గిపోతాయో, ఎక్కడైతే విజన్ తగ్గిపోతుందో అక్కడ కంపెనీస్ అన్ని బయటకు వస్తాయి. వీటిని పక్కన పెట్టి అక్కడ ప్రియాంక ఖర్గే గారి కుమారుడు అక్కడ IT శాఖ మంత్రి చాలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ పారాసైట్ అని చెప్పి మిగతా మిగతా మాట్లాడటం ఏదైతే ఉందో ఓర్చుకోలేని తత్వానికి అది ప్రతీకగా మారింది. కనుక దాంతోపాటు రాష్ట్రంలో ఉన్న వైసీపీ కూడా ఇప్పటి వరకు ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్కి భారతదేశానికి రావడానికి కూడా ఎక్కడ కూడా మాట్లాడకపోవటం, వీళ్ళు welcome చేయకపోవటం, నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఇన్వెస్ట్మెంట్ రావటం అసలు ఇష్టం లేదా అనే అభిప్రాయం కూడా కలుగుతుంది. ఒక్క ట్వీట్ కూడా చేయడానికి ఆయనకి ఎందుకు సామర్థ్యం రాలేదు? ఎందుకు ఇన్ని పెద్ద ఉద్యోగాలు కల్పన జరగడానికి?
నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఇది పశ్చిమ వాయువ్యంగా కదిలి 36 గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఈ కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా వాతావరణ శాఖలో ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇవాళ ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, కడప జిల్లాలో మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది. అదేవిధంగా బుధవారం రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆరెంజ్ అలర్ట్ జారీ చేయనున్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా నగరపాలెంలోని పోలీసులు అమరవీరుల స్తూపానికి జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ పుష్పగుచ్చం ఉంచి నివాళులర్పించారు. విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించిన పోలీసులు త్యాగాలు మరవలేనివని ఎస్పీ పేర్కొన్నారు. అమరుల స్ఫూర్తితో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. పోలీసు అమరవీరుల కుటుంబాలకు తమ శాఖ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
జోహార్ పోలీస్ అమర వీరులకు, జోహార్ పోలీస్ అమర వీరులకు.
సంస్మరణ దినోత్సవం మనం ప్రతి సంవత్సరం సెలబ్రేట్ చేస్తూ ఉంటాము. ఈసారి కూడా చాలా ఘనంగా మన జిల్లాలో డీజీపీ ఆఫీస్లో సెలబ్రేట్ చేయడం జరిగింది. సో ఎవరైతే పోలీస్ ఆఫీసర్స్, పోలీస్ మెన్ ఎవరైతే విధి నిర్వహణలో వాళ్ళ ప్రాణాలు కోల్పోయారు, వాళ్ళ ప్రాణాలని అర్పించారు, వాళ్ళందరినీ మనం ఈరోజు గుర్తించి వాళ్ళకి మనం నివాళులు అర్పిస్తూ ఉంటాము. సో ఈ సంవత్సరం కూడా చాలా ఘనంగా ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళని కూడా పిలిపించి మనం thanks చెప్తుంటాము, వాళ్ళకి మనము నివాళి అర్పిస్తూ ఉంటాము. సో అదేవిధంగా ఈరోజు పోలీసు వాళ్ళు 24/7 సొసైటీ కోసం చాలా కష్టపడి పనిచేస్తున్నారు. దాంట్లో వాళ్ళ చేసిన కృషి, వాళ్ళు చేస్తున్న హార్డ్ వర్క్, అదేవిధంగా వాళ్ళ కుటుంబాలు చేస్తున్న సాక్రిఫైజెస్ కూడా దానికి వాళ్ళు చేస్తేనే ఇవన్నీ పోలీస్ ఆఫీసర్స్ మెన్ అందరూ చేయగలుగుతారు. సో వాళ్ళందరికీ కూడా మనం ఈ రోజు అందరికీ thanks చెప్తుంటాము. సో ఎవరైతే కష్టపడి ఈ పోలీస్ ఉద్యోగానికి వచ్చి 24/7 పని చేసి ఎండ అయినా వాన అయినా వాళ్ళు చాలా కష్టపడి పని చేస్తుంటారు. సో వాళ్ళందరికీ ఈరోజు మనం గుర్తించి వాళ్ళ కుటుంబాలని గుర్తించి అందరికీ మనం నివాళులు అర్పిస్తూ ఉంటాము. Thank you.
Medikonduru మండలం విసుదల గ్రామంలోని ఎన్ఆర్ఐ ఇంజనీరింగ్ కళాశాలలో ఈ నెల 24 సాంకేతిక సదస్సు నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ వెల్లడించారు. గుంటూరు నగరంలోని క్యాంప్ కార్యాలయంలో మంగళవారం ఆలపాటి మాట్లాడారు. మైక్రోసాఫ్ట్ డెవలప్మెంట్ సెంటర్ ప్రతినిధి రాజ్ కుమార్ ఈ సదస్సులో పాల్గొంటారని అన్నారు. సాంకేతిక విప్లవాన్ని అందరికీ అందించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం జరుగుతుందని అన్నారు. ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలల యాజమాన్యుల సంఘం నాయకుడు కోయ సుబ్బారావు సమావేశంలో పాల్గొన్నారు.
అప్పుడప్పుడు కనపడిపోతే ఇన్స్పిరేషన్.
పొలిటికల్ నాయకులు ఇంత పాస్ట్ పత్రం.
ప్రెస్. అందరికీ నమస్కారం. అక్టోబర్ 24 మధ్యాహ్నం 1:30కి Microsoft India Development Centre MD, CEO and also Vice President of Development Centre, ఆయన ఎన్ఆర్ఐ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి విస్దల వస్తూ ఉన్నారు. వారిని ఆహ్వానించటం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఏ రకమైనటువంటి ఆలోచనతో ఈ రాష్ట్రంలో సాంకేతిక పరంగా, విద్యాపరంగా సాంకేతిక నైపుణ్యాన్ని పెంపొందించాలనే ప్రయత్నం చేస్తున్నటువంటి భాగంలో ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలల యాజమాన్యం అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని, ఈనాటి ప్రస్తుత సాంకేతిక విప్లవాలని, సాంకేతికంగా జరుగుతున్నటువంటి మార్పుల్ని దృష్టిలో పెట్టుకొని యాజమాన్యాలు ఏ రకమైనటువంటి విధానాలని అవలంబించాలి, తద్వారా విద్యార్థి లోకానికి విద్యార్థుల్ని సాంకేతిక పరంగా ప్రతిభని, నైపుణ్యంతో కూడినటువంటి శిక్షణతో కూడినటువంటి అభివృద్ధిని సాధించాలనే ఉద్దేశం. అంతేకాకుండా నేటి సమాజంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మేము సైతం అనే భావన ప్రతి ఒక్కరు కూడా సమర్థవంతంగా, శక్తివంతంగా సమాజంలో రూపొందించబడాలి అనే ఉద్దేశంతో ఈ రకమైనటువంటి కార్యక్రమానికి నాంది పలకటం ఈరోజు మా ఇన్స్టిట్యూట్లో.
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయిపై దాడి చేసిన నిందితుడికి ఉరిశిక్ష విధించాలని ఎంఆర్పీఎస్ఎస్ ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షుడు మీరయ్య డిమాండ్ చేశారు. గవాయిపై దాడిని ఖండిస్తూ మంగళవారం కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. దేశంలో న్యాయమూర్తులకు రక్షణ లేకపోవడం బాధాకరమని అన్నారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే చర్యలు తీసుకోవాలని సూచించారు.
గవాపై జరిగిన దాడిని వెంటనే, గవాపై దాడి జరిగిన వెంటనే వర్ధిల్లాలి ఎంఆర్పిఎస్ఎస్ నాయకత్వం. జరిగిన దాడిని వెంటనే వర్ధిల్లాలి మాన్యశ్రీ బుంగ సంజీవ్ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మాన్యశ్రీ బుంగ సంజీవ్ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి టిఎం రమేష్ మాదిగ. వర్ధిల్లాలి మాన్యశ్రీ బుంగ సంజీవ్ మాదిగ గారి నాయకత్వం. సుప్రీంకోర్టు గవాపై జారీ దోషులను వెంటనే సుప్రీం మాన్యశ్రీ బుంగ సంజీవ్ మాదిగ గారి నాయకత్వం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. చింతిరాల మేరయ్య మాదిగ, మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి ఎంఆర్పిఎస్ఎస్ ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షుడిని, ఉమ్మడి గుంటూరు జిల్లాకు అధ్యక్షుడిని, పల్నాడు నర్సాపేట. ఈరోజు మొన్న మన భారతదేశం అత్యున్నతమైన సుప్రీంకోర్టు పరిధిలో జరిగిన బిఆర్ గవాయ్పై దాడి చేసిన రాకేష్ కిషోర్పై వెంటనే ఫ్లాక్స్ కోర్టు విధించి సిబిఐకి అప్పగించి అతను వెనకున్న దోషులను వెంటనే అరెస్ట్ చేసి శిక్షించే విధంగా చూడాలని ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి ఎంఆర్పిఎస్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ గౌరవనీయులైన బుంగ సంజీవ్ మాదిగ గారు మరియు రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షులు టిఎం రమేష్ మాదిగ గారు ఆదేశాల మేరకు ఉమ్మడి గుంటూరు జిల్లాలో గౌరవనీయులైన గుంటూరు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడానికి ఉమ్మడి గుంటూరు జిల్లా కమిటీ ద్వారాగా మేము కలెక్టరేట్కి వచ్చేయడం జరిగినది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము మనము ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కేంద్ర ప్రభుత్వం కానీ ఖచ్చితంగా ఎవరైతే రాకేష్ కిషోర్ వెనక దోషులు ఉంటారో వాళ్ళని గట్టిగా శిక్షించే విధంగా చూడాలని, వాళ్ళ దోషులకు వెంటనే ఉరిశిక్ష పడే విధంగా చేస్తేనే కానీ ఖచ్చితంగా న్యాయస్థానం గెలిచిద్దని కూడా మేము ఈ సభాముఖ ప్రెస్ మీట్ ద్వారాగా మేము విన్నవించుకుంటున్నాము. ఇలాగే కొనసాగిందంటే ఈ సుప్రీంకోర్టు ఆదేశం తీసుకొని ఇక గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ కొంతమంది తిరిగే పరిస్థితి కూడా ఉండదని కూడా న్యాయస్థానం అన్యాయం జరిగితే న్యాయస్థానం ఆశ్రయిస్తూ ఆ న్యాయస్థానంలోని ఇలాంటి దాడులు జరగటం కూడా చాలా తీవ్రంగా మేము దీన్ని ఖండిస్తున్నాము. దీని వెనక ఎవరైతే ఉంటారో దోషులు వాళ్ళని వెంటనే కఠినంగా శిక్షించి వాళ్ళని వెంటనే ట్యాక్స్ కోర్టు సమర్పించి సిబిఐ ఎంక్వైరీ వేసి ఎక్కువ కాలం లేకుండా తొందరలోనే వాళ్ళు ఉరిశిక్ష పడే విధంగా చూస్తే ఖచ్చితంగా.
ప్రాణాలకు తెగించి ప్రజలను కాపాడుతున్న పోలీసులను ప్రతి ఒక్కరూ గౌరవించాలని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు గొల్ల అరుణ్ కుమార్ అన్నారు. పోలీసు అమరవీరుల సంస్మరణ దినం సందర్భంగా నగరపాలెంలోని పోలీస్ అమరవీరుల స్తూపానికి మాల మహానాడు నివాళులు అర్పించింది. ఇందులో భాగంగా అరుణ్ మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పోలీసులు రక్షిస్తున్నారని అన్నారు. మాల మహానాడు నాయకులు జాన్ పాల్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పాత్ర. వారు తమ కుటుంబాల సైతం పక్కన పెట్టి ఈ దేశం కోసం, ప్రజల కోసం రక్షణగా అండగా తమ ప్రాణాలను సైతం త్యాగం చేసినటువంటి కుటుంబాలు ఈరోజు అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకొని మాల మహానాడు ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత, ఎందుకంటే ప్రతి పౌరుడిని కూడా రక్షించుకున్నది పోలీసులు. వాళ్ళని కూడా మనం గౌరవించాల్సిన పరిస్థితి మన మీద ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని హక్కులు ఈరోజు కూడా కాపాడుతున్నారంటే అది పోలీసులే. ఆ పోలీసు వ్యవస్థని గౌరవించుకోవాల్సిన అవసరం మన మీద బాధ్యత ఉంది. ఈ నివాళులు అర్పించడం జరిగింది. ప్రభుత్వం కూడా ఈరోజు పార్టీలకు అతీతంగా పోలీస్ వ్యవస్థను ఏదైతే ప్రభుత్వం గతంలో హామీ ఇచ్చిందో వారికి వారంలో ఒకరోజు సెలవు దినం ప్రకటిస్తారు మీద ఉంది. పోలీస్ వ్యవస్థకు ఎప్పుడు కూడా మేము దళిత ప్రజా సంఘాలు కూడా అండగా నిలబడుతుంది. ఎందుకంటే పేద ప్రజలకు ఏ సమస్య వచ్చినా కూడా మేము ఏదన్నా ఆపదానంగానే అండగా నిలబడే పోలీస్ వ్యవస్థ.
అటువంటి పోలీస్ వ్యవస్థని ఈరోజు సంస్మరణ సందర్భంగా స్మరించుకోవడం మాకు గర్వకారణంగా ఉంది అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై భీమ్, జై భారత్.
దీపావళి పండుగ వేళ గుంటూరులో పలువురు ఆకతాయిలు రెచ్చిపోయారు. ద్విచక్ర వాహనాలకు సైలెన్సర్లు తీసివేసి భారీ శబ్దాలు చేస్తూ స్నేక్ డ్రైవింగ్ తో తోటి వాహనదారులను తీవ్ర భయాందోళనకు గురిచేశారు. ఇదిలా ఉంటే ఇన్నర్ రింగ్ రోడ్ లో ఓపెన్ కార్ లో బాణసంచ కాలుస్తూ ముందుకు సాగారు మరికొందరు. నగరంలో దీపావళి పండుగ నాడు ఇంత జరుగుతున్నప్పటికీ పోలీసులు మాత్రం ఎక్కడా కనిపించలేదు. రోడ్లపైకి రావాలంటే భయం వేస్తుందని వాహన చోదకులు వాపోతున్నారు. ఇప్పటికైనా పోలీసులు స్పందించి అల్లర్లకు పాల్పడే ఆకతాయిలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అమావాస్యను పురస్కరించుకుని శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ట్రస్ట్ చైర్మన్ పండేటి సాంబశివరావు నేతృత్వంలో మంగళగిరి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారిని దేవస్థానం మెట్ల మార్గం వద్ద భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం మంగళవారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ముత్యాల పందిరి ఉత్సవ కైంకర్య పరులు అంగా ఉపేంద్ర వర్మ హాజరై అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించారు. మంగళగిరిలో ప్రసిద్ధిగాంచిన వైష్ణవ శైవక్షేత్రాల దేవాలయ దర్శనార్థం విచ్చేసిన 3000 మందికి పైగా భక్తులు ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ పండేటి సాంబశివరావు మాట్లాడుతూ పరమశివుని ఆశీస్సులతో గత 30 నెలలుగా ప్రతి నెల అమావాస్య సందర్భంగా ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుందని తెలిపారు.
ఓకే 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 అండి.
ఓం నమ శివాయ. శ్రీ లక్ష్మీ నరసింహ సన్నిధాన శివాలయం ఎదుర మరి ఈరోజు కార్యక్రమం అన్నదాన కార్యక్రమం గత 30 నెలల నుంచి జరుగుతుంది. ముఖ్య అతిథిగా మరి వర్మ గారు, అటానే మరి నరసింహరావు గారు, అటానే మురహరావు గారు కొంత ముఖ్యమైన వ్యక్తులు వచ్చారు. మరి ఈ కార్యక్రమంలో భగవంతుడు ఆ సర్వేశ్వరుడు అల్లల్లా కాపాడాలని, ఈ కార్యక్రమం ఇంకా దిగ్గు జరగాలని 30 మంది బోర్డు సభ్యుల సహకారంతో మరి అట్ట భక్తుల సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. అయితే బోర్డు సభ్యులు 30-40 మంది అండి, బెస్ట్ మిస్టింగ్ 40 మంది బోర్డు సభ్యులు. అది ఈ కార్యక్రమం ఎల్లప్పుడూ జరగాలని ఓం నమః శివాయ.
లక్ష్మీ నరసింహ. ఈరోజు చక్కగా అమావాస్య రోజు ప్రతి అమావాస్యకి మన సాంబశివరావు గారు చేసే ఈ అన్నదాన కార్యక్రమంలో ఎంతో మంది పేద భక్తులకి ఈ అన్నదాన కార్యక్రమం చాలా ఉపయోగపడుతుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపంగానని తలిచిన ఆయన ఈ సంఘం తరపున ప్రతి ఒక్కరూ కూడా ఈ సహాయ సహకారాలు అందిస్తుంటూ ఆయన అందరితో మంచిగా మెలుగుతూ చాలా మందికి ఇలాంటి సేవా కార్యక్రమాలు స్ఫూర్తిగా ఇస్తూ ప్రార్థించే పెదవుల కన్నా సాయపడే చేతులే మిన్నానని ఆయన అనుకుంటూ ఇలాంటి మంచి కార్యక్రమాన్ని చేపట్టడం మా అందరికీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా దేవుని సన్నిధిలో ఇలా చేసే కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ భక్తులందరూ కూడా ఎంతో ఆనందంగా ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. మన లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు మన పందేటి సాంబశివరావు గారికి ఆయుర ఆరోగ్యాలు చల్లగా ఇవ్వాలని చెప్పేసి మేము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.